నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆంధ్రాలో అంబటి రాంబాబు సారు వర్సెస్ పోలీసు వాళ్ళు అన్నట్టే నడుస్తుంది కదా రాజకీయం. డిపార్ట్మెంట్ మొత్తానికి నేనొక్కనే చాలన్నట్టు పంకపాటి లీడర్లకు ఏడ పోలీసు వాళ్ళు అడ్డం పడ్డా సోలోగా ఫేస్ చేస్తుండ అంబటి సారు. అసలు సార్ను చూస్తుంటే పద్మవ్యూహంలకు సింగిల్గా పోయి కౌరవులతో కొట్లాడిన అభిమన్యుడి ఆదొస్తుండట ఆంధ్ర పబ్లిక్. ఇక చూడరాదుర్రి, సింగిల్ హ్యాండ్ తోటి పోలీసు వాళ్ళు అడ్డం పెట్టిన బ్యారికేడ్స్ను ఎట్లా ఎత్తి పారేస్తుండో.
అబ్బబ్బబ్బబ్బా, సింగిల్ హ్యాండ్ తోని సుక్కలు చూపెడుతుండు కదా అంబటి సారు ఈ పోలీసు వాళ్లకు. పల్నాడు జిల్లా సత్తెనపల్లికి మాజీ సీఎం కమ్ పంకపార్టీ లీడర్ జగన్ సార్ వస్తుండని పంకపార్టీ కార్యకర్తలు అయితే ఇరుగా మరుగా వచ్చిరట. ఇక పర్మిషన్ తీసుకున్న దానికంటే ఎక్కువ వాహనాలు వచ్చినాయి, మంది కూడా చాలా ఎక్కువ మంది వచ్చిర్రు అని అందరినీ రానియకుండా రోడ్డుకు అడ్డంగా బ్యారికేడ్లు పెట్టి నిలబడ్డారు పోలీసు వాళ్ళు. ఏయ్ మాకే అడ్డం పడతారా మీరెంత, మీరు పెట్టిన ఈ బ్యారికేడ్లు ఏపాటి అని పోలీసు వాళ్ళతోటి బయాస్ పెట్టుకొని బ్యారికేడ్లను థర్మకోల్ షీట్లను ఎత్తి పడేసినంత అల్కగా అవతల వారేసిండు ఇట్లా. ఇక చూసిర్రా ఎట్లా అవతలికి గుంజి పంపిస్తుండో వాళ్ళ పార్టీ కార్యకర్తలను. సారు జోరు చూసి పోలీసు వాళ్ళే గావర గావర అయ్యారు కానీ మళ్ళా అందరు కూడా అడ్డం పడ్డరు. కానీ ఆపద్బాంధవం లెక్క ఏడ పోలీసు వాళ్ళతోటి పంకపార్టీ లీడర్లకు ఆపదుంటే ఆడ ప్రత్యక్షమై ఫేస్ టు ఫేస్ ప్రత్యక్ష పోరాటాలకే దిగి పార్టీ క్యాడర్కు కావాల్సిన ధైర్యం నింపుతుండు. జైల్లో పడ్డ లీడర్లను కలిసి పరామర్శలు చేసి బయటికి వచ్చిన వాళ్లకు ఎస్కార్ట్ కూడా ఇస్తుండు సార్ అయితే.
ఆ ఏపీ మంత్రి Vasamsetti Subhash sir birthday celebrations అయితే మామూలుగా ఏలే కదా ఆయన ఫ్యాన్స్. అమలాపురం గడియారం సెంటర్ అంతా గడగడలాడే రేంజ్లో సెలబ్రేట్ చేసిర్రు. ఆ బైకులు, ఆ కీకలు, ఆ పటాకులు, అబ్బో అసలు మాటల్లో చెప్తే సరిపోదు కానీ డైరెక్ట్గా చూసిరా పోర్రి.
ఇక చూస్తున్నారా ఏపీ మంత్రి వాసంశెట్టి సుభాష్ సారు బర్త్డే హంగామా ఎట్టుందో. అందరికందరూ మంత్రిగారి తాలూకేనట. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సిటీ సెంటర్లో ఉన్న గడియార స్తంభం సెంటరు, హై స్కూల్ సెంటర్లల్లా అభిమానుల ఆనందం అలుగు వారింది ఇట్లా. బండ్ల సైలెన్సర్లు వీకేసి వేరేటి సెట్ చేసి బర్ర్ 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 బర్రమని చుట్టుముట్టున్న ఇండ్ల స్లాబులు అదిరే రేంజ్ల వైబ్రేషన్లు వచ్చేటట్టు సౌండింగ్లతోటి సెలబ్రేట్ చేసిర్రు. ఆడికి సప్పుడు ఎక్కువైతుందని పోలీసు వాళ్ళు బతిలాడి చెప్పిర్రు, నచ్చజెప్ప చూసిర్రు, ఒకరిద్దరిని లాఠీలతో కొట్టి చూసిర్రు, అయినా ఆగలే.
మరి మంత్రి గారి బర్త్డే అంటే ఆ మాత్రం ఉండాలి కదా. ఇక అప్పుడే రామచంద్రపురంలో బర్త్డే దావత్ పూర్తి చేసుకుని వచ్చిండట మంత్రి సారు. ఇక సరిగ్గా రాత్రి పదకొండున్నరకు వచ్చి అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి వాళ్ళకింత తినబెట్టి సారు కూడా రెండు కేక్ ముక్కలు తిన్నట్టు చేసిండు. ఇక అక్కడితో సరిపోతా అది. తల్వారు చేతికిచ్చి లేపన్నా లేపు అన్నా లేపన్నా ప్లీజ్ అన్నా ఎత్తన్నా కత్తెత్తన్నా అని అందరూ ఒక్క తీరులో అడగంగానే కత్తి మీదికి లేపి చూపెట్టిండు ఇట్లా. ఇక అట్లా అభిమానుల కోరిక మేరకు కేక్ కోసి తల్వారు లేపి అందరినీ సాటిస్ఫై చేసినాక వెళ్ళిపోయిండు. మొత్తానికైతే మంత్రి గారి పుట్టినరోజు అభిమానులకు పండుగ రోజైంది ఇట్లా.
పొద్దున లేస్తే మామూలు జనాలైతే షాయ కాఫీలు తాగుతారు. జర హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉన్నోళ్ళైతే రాగి జావాలు అంబలసొంటి తాగుతుంటారు, సద్దన్నం కూడా తింటుంటారు, ఇడ్లీ దోశలసొంటి నాష్టలు చేస్తారు. కానీ లంచాలు తినే సర్కారు ఉద్యోగులు ఏం తింటారో తెలుసా? పొద్దుగాల లేస్తే మందిచ్చే లంచమే తాగుతారు, మందిచ్చే లంచమే తింటారు. మీకేమన్నా డౌట్ ఉంటే చూసిరా పోరి ముచ్చటేందో. అబ్బా, మైబాద్ జిల్లా current department superintendent engineer Naresh Kumar sir ఏమన్నా సిన్సియర్ ఉన్నాడా? ఇంటికాడ నుంచి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుండు. మామూలుగా సర్కారు ఉద్యోగులు అంటే కొంతమంది పట్టవగటీలైనా ఆఫీసులకు పోనే పోరు కదా. కానీ సార్ అయితే పొద్దు పొడుపన్నా రాలేదు, అప్పుడే డ్యూటీ ఎక్కిండు. ముఖంగిన గడిగిండో లేదో గాని కడక్ కడక్ నోట్లున్న ఎనభై వేల లంచాన్ని నాష్టగా ఆరగించుకుంటా ఏసీబోలకు దొరికిపోయి ఇట్లా మన ముంగటికొచ్చిండు సారు. మైబాద్ జిల్లాకు ఎస్సీగా కొలువేలుగా పెడుతున్న ఈ నరేష్ కుమార్ గారు షేక్ నజీర్ అజార్ అనే కాంట్రాక్టర్ తాన లక్ష రూపాయల లంచం డిమాండ్ చేసిండట. మైబాద్ జిల్లాల కరెంటు స్తంభాలేసుడు, సబ్ స్టేషన్లు రిపేర్లు అన్ని చేసి ఇరవై లక్షల బిల్లు పెట్టిండట ఆ కాంట్రాక్టర్లు. అయితే టెండరేసిన పనులే కాకుంటే వేరే పనులు కూడా బాగానే చేయించుకుండ్రట. అవన్నీ కలిపి బిల్లులు పెడితే నీ బిల్లు శాంక్షన్ కావాలంటే లక్ష రూపాయలు ఇవ్వాల్సిందే అని కాల్స్ తింటే భయానా కింద ఇరవై వేలు ఇచ్చిండ్రట మొన్న. ఇక కడమ ఎనభై వేలు ఇచ్చుడు ఇష్టం లేక ఎట్లయినా ఈ పుచ్చిపోయినోన్ని ఏసీ బోలకు వట్టియాలే అని ఫిర్యాదైందట. తెల్లార తలిగినే బ్యాలెన్స్ అమౌంట్ ఇస్తామంటే పోయి పైసలు చేతిలో పెట్టంగానే your under arrest అని ఏసీ బోలు దొరకబెట్టిండ్రు. ఏ అయినా గీ తుట్టె తుట్టె కేసులు తమర్నేం చేస్తాయి సారు? మా అంటే ఓ ఇంక్రిమెంట్ ఆగుతుంది కావచ్చు, ఇన్కమ్కు ఏం ఇబ్బంది ఉండదు కదా. గందుకే అనేది లంచాలను చట్టబద్ధం చేసుడో లేకుంటే ఏసీబీనే లేకుండా తీసేసుడో చేస్తే లంచగొండ్లకు ఎంత మేలు చేసినట్టయితుండే. మంత్రాలకు చింతకాయలు రాలే అని అందరికీ బాగా నమ్మిక. అయితే కొందరు మాత్రం మంత్రాలకు చింతకాయలు రాలే గాని బంగారం అయితే రాలి పడుతుందని మస్తు నమ్ముతుంటారు. అగో అసొంటోళ్ళే దొంగ సాములకు చిక్కి నున్నగా గుండు కొట్టించుకుంటారు గిట్లా.
ప్రపంచమంతా యంత్రాల చుట్టూ తిరుగుతుంటే మన కాడ కొంతమంది ఇంకా మంత్రాల చుట్టే తిరుగుతున్నారు. మంత్రాలతోటి అన్ని మటుమాయమైతాయని గుడ్డిగా నమ్ముతున్నారు. కరీంనగర్ శ్రీరాములపల్లి కాడుండే ప్రవీణ్ అనేట ఆయన కథ కూడా గట్నే ఉన్నది. ఇంటి కింద బంగారం ఉన్నదని సన్నాసేషన్లో వచ్చిన ఒక సుప్పనాసోడు చెప్తే వాని మాటలు నమ్మి పదమూడు లక్షల ముప్పై వేలు సన్నాసిగానికిచ్చి ఇప్పుడు పోయాం మోసపోయాం అనుకుంటా పోలీసోళ్ళ తానికి వేయిండు. ముచ్చటేందంటే ప్రవీణ్ అనేట ఆయనకు ఒక మంత్రగాడు పరిచయమైండట. ఇంట్లో అసలే మంచిగా అయితలేదు, నాన్నకేమో కాలు ఇరిగింది, అమ్మకేమో పానం మంచుకుంటలేదని చెప్తే దొరికిండురా బక్రా అనుకొని నేనొచ్చి మీ ఇల్లు ఒకసారి చూస్తా అని దొంగ సన్నాసోడు అన్నాడట. ప్రవీణు, మీ ఇంటి కింద బంగారు కడ్డి ఉన్నదయ్యా, దాన్ని మంత్రాలు చేసి తీయాలి, అది తీయకుంటే మీ నాయన నెల రోజుల్లో మీకు లేకుండా పోతాడని చెప్తే గట్లెట్ల స్వామి నువ్వెట్లా చెప్తే అట్లా చేస్తాం అనే వరకు దీనికోసం పెద్దగా పూజలు చేయాలి, శక్తులకు శాంతి చేయాలి అని చెప్పి ఓసారి మూడు లక్షలు ఓసారి ఐదు లక్షలు పట్టించిండట. ఇంకోసారి ఏకంగా మళ్ళా ఐదు లక్షలు పట్టించిండట. ఇక ఇంటి పక్కకు తవ్వించి ఇల్లే బంగారు పూత పూసిన ఇనుప కడ్డి ఉన్న పెట్టెను ఇంటోళ్ళు చూడనప్పుడు భూమిలో పెట్టిరట. ఇక దాన్ని తెరవాలంటే ఇంకిన్ని పైసలు కావాలి అని అడిగిండ్రట. లేకుంటే మీ నాయనను ఇదే బొందల బొంద పెడతామని చెప్పే వరకు గప్పుడు గాని ప్రవీణ్కి అసలు ట్యూబ్లైట్ ఎలగలేదు. సీదా పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిస్తే పోలీసోళ్ళు దొంగ సన్నాసిగాన్ని వానెంబడున్న ఇంకో ఇద్దరిని అరెస్ట్ చేసి లోపటేసిండ్రు. ఈ సన్నాసిగాని గురించి ఎంక్వైరీ చేస్తే వీడందరి గట్నే గుండ్లు కొడుతుర్రని తేల్చిర్రు పోలీసోళ్ళు. ఎవడన్నా తెలిసినోడు పోయి పది రూపాయలు ఏమంటే ఇయ్యరు గాని గీసొంటి బద్మాషుగాళ్ళు అడగంగానే సోయి సొంపు లేకుండా లచ్చలకు లచ్చలు ఇచ్చి గుండ్లు కొట్టించుకుంటారు. ఎందుకో ఏందో ఇది అర్థమై పాడు కాదు. ఇప్పటికైనా జర సోయికి రార్రి, దీవెనార్తులకు బతికినోళ్ళు లేరు, శాపాలకు చచ్చినోళ్ళు లేరు అన్నట్టు సన్నాసిగాళ్ళ మాయమాటలు నమ్మి ఉట్టిగా ఉన్న పైసలు కూడా పోయేసుకోకుర్రి. కరెంటు పోంగానే అందరూ ఫస్ట్ తిట్టుకునే తిట్టేంది, నీ కరెంటుకు అగ్గి తలగా, కరెంటు ఇంట్లో పీనిగెల్లా, దిక్కుమాలిన కరెంటు గిప్పుడు పోయి కాలవడే, అరే కరెంటు వాళ్ళకు ఫోన్ చేసి ఎప్పుడు వస్తుందో అడుగురా, సరిగ్గా సీరియల్ వచ్చే వాళ్ళకే తీసేసిండ్రు అని మస్తుగా తిట్టుకుంటారు జనాలు. ఒక్కసారి కరెంటు పోతేనే పట్టపట్ట పండ్లు కొరికే అంత కోపం వస్తుంది మనకు. అదే ఊకూకే కరెంటు కోతలు పెడుతుంటే ఎట్లా మండుతుంది ఎవరికైనా. అందుకే ఒకాడ ఏం చేసిండ్రో చూడుర్రి మీరే.
వీళ్ళెవరో గాని కరెంటు లెక్కనే చాలా వైల్డ్ ఉన్నారు కదా. ఇద్దరు యూత్ పోరలు కరెంటు సబ్ స్టేషన్కు పోయిరు. ఊకూకే కరెంటు కోతలు ఎందుకు పెడుతురని సబ్ స్టేషన్లో పనిచేసేటోళ్ళని అడిగిరు. వాళ్ళు అలవాటైన తీరులా మీకేంది వా చెప్పేది, మమ్మల్నే కరెంట్ ఎప్పుడు వస్తుందని అడిగితే నా ఇంట్లో తయారవుతున్నా అది చెప్పేటందుకు, వచ్చినప్పుడు ఇస్తాం పో అని తలతిక్క జవాబు చెప్పిండట ఆ కరెంట్ అయినా. ముందే మంట మీద పోయిర్రు, కరెంట్ అయినా అట్లనే వరకు ఇక లోపల ఇంకా సలసల మసిలిపోయిర్రు. అదే మంట మీద పెట్రోల్ బాటిల్ పట్టుకొచ్చిర్రు, కరెంట్ అయిన టేబుల్ మీద అత్తరు చల్లినట్టు చల్లిర్రు ఇట్లా.
దెబ్బకి ఆ కరెంట్ అయినా చూడురి, బల్ల మీద ఉన్న కాగితాలు కమ్మలన్నింటినీ సంకల పెట్టుకుని సదురుకొని దూరం ఉరికిపోతున్నాడు. ఇక వీళ్ళని ఇంకేమన్నా అంటే బల్ల మీద చల్లే పెట్రోల్ నా మీద చల్లుతారని గజ్జు అన్నాడు. గజగజ వణుక్కుంటా దూరం పోయి నిలుసున్నాడు. ఇంత నీళ్ళు పెట్రోల్ జల్లిర్రు, అగ్గిపెట్టె గీకిర్రు, కథం అంటూ పెట్టిర్రు. కథం ఇక బల్ల ఒకటే పారి బగ్గున మండింది. ఆఫీస్ అంతా మంటలు వేసినాయి. మహారాష్ట్రలో ఉన్న అమరావతి వాల్గాన్ సబ్ స్టేషన్లో అయింది ఈ ముచ్చట. ఎంత కరెంటు కోతలున్నా కూడా కరెంట్ ఆఫీసును అట్లా గాలబెట్టుడు తప్పు కదా. ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండేపాటికి మనకు తెలుస్తలేదు కానీ బయట రాష్ట్రాలలో కరెంటు కోతలతోటి ఓ పబ్లిక్ ఇట్లా కన కష్టాలు పడుతున్నారు అన్నట్టు.
సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సార్ను చూస్తే అసలు ఎమ్మెల్యే అంటే గింత సింపుల్గా ఉంటారా అనిపించేటట్టు కలిసిపోతుండోళ్ళ మందిలా. పల్లె నిద్ర ప్రోగ్రాం పెట్టుకొని పల్లె జనాలతో పాటు కింద కూర్చొని మంచి షెడ్డలు అరుచుకున్న తీరు చూసి ఆ ఊరోళ్ళంతా పరిశాన్ అయ్యిర్రట. అసలు ఎమ్మెల్యే అంటే గిట్లుండాలి అని కూడా తారీఫ్ చేస్తురట. పారింతకేం చేసిండో చూసేద్దాం.
సరే, చేస్తాంలే చేస్తాంలే.
కింద సకలముక్కలం పెట్టుకొని మైకు పట్టుకొని ఒక్కొక్కరిని వలకరించుకుంటా ఊరి సమస్యలు వాళ్ళ సమస్యలను ఎంత నిమ్మలంగా ఇంటుండో చూడు.
ఇప్పుడు మీకు మీరు చెప్పినవి ఇక్కడ నోట్ చేసుకోవడం జరిగింది. నేను నాతో మాట్లాడినవన్నీ కూడా.
ముంగట కూసబెట్టుకొని జాతకం చెప్తున్నట్టే మొత్తం బయోడేటా అరుచుకుంటా అప్పటికప్పుడే సమస్యల సంగతి ఏందో చూడమని అధికారులకు ఆర్డర్ వేస్తుండు.
వెల్ఫేర్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ రా.
ఇగో గీ పిల్లగాడు చూడు, ఎమ్మెల్యే సార్తో చెప్పుకునేటంత పెద్ద సమస్యలు నీకు కూడా ఉన్నాయా పిల్లగా? పోయి మీ నాయనని తీసుకురా పో అనగానే ఎమ్మెల్యే సార్ మీదికెళ్ళి దాటపోయిండు తెలవక. అరే నయ్యం ఇంకా జర్రైతే మీదంగా దాటిపోతుండే. ఇక అట్లా నడుచుకుంటా పోతుంటే గల్లీలలో లైట్లు లేక సిమ్మ చీకటైతే సెల్ ఫోన్ల లైట్లు పెట్టి ముంగటి తీసుకుపోయారు సార్ను. ఇక అప్పటికే చాలా పొద్దుగూకిందని తయారు పెట్టిన నవారు మంచం మీద కూసుండు. అయినా సమస్య చెప్పుకుందామని వచ్చినట్టుంది గీ పెద్దామె. అరే సార్ను జర్రసేపన్నా ఒరిగి నిద్ర పోనీయరు జరా, మళ్ళా తెల్లారంగానే ఇంటడితి. ఆ ఇక మీరు నిద్రపోరు సార్ నిమ్మలంగా అంత వెళ్ళిపోయారు. గాని సత్యసాయి జిల్లా అమరాపురం మండలం ఆలదపల్లి అనే ఊరట ఇది. సారు పల్లె నిద్ర చేసింది. ఇక కొత్త జాగానే నిద్ర పట్టిందో లేదో గాని అందరికీ తల్లికి వందనం పైసలు పడుతున్నాయా లేదా, సర్కారు పథకాలు అందుతున్నాయా సరిగ్గా, అధికారులు అందుబాటులో ఉంటున్నారా లేదా అని అడిగి తెలుసుకొని ఊళ్ళే డ్రైనేజ్ కట్టిస్తేందుకు పదిహేను లక్షల రూపాయలు మంజూరు చేసి పనులు షురు చేసిండట. ఇక అట్లనే సారు నజర్ల పడ్డ తాగే నీళ్లు, గల్లీ లైట్లు, పింఛన్లు, రేషన్ కార్డుల సమస్యలు అన్నీ పరిష్కరిస్తా అని చెప్పి వెళ్ళిపోయిండట.
మీది మబ్బుల ఆశ చూసి శంభుల నీళ్ళొలక వస్తున్నట్టు అవుతుంది కదా సర్కారు బడి బిల్డింగులు కట్టిన కాంట్రాక్టర్ల పరిస్థితి. సర్కారు పైసలు ఏడికి పోతాయని కాంట్రాక్టులు బట్టి అప్పులు చేసి సర్కారు బిల్డింగులు కడితే గొప్ప పేరు అటుంచితే షిప్ప చేతికి వస్తుందని ఏడుస్తున్నారు కొంతమంది.
సర్కారు బడి బిల్డింగులు కట్టి బిల్లులు ఎప్పుడు వస్తాయని కండ్లలా ఒత్తులేసుకొని ఎదురు చూస్తుంటే మిత్తులు విరిగి మీద పడుతున్నాయని గడ్డి మందు డబ్బా పట్టుకొని పోయి బడికి తాళమేసి నిరసనకు కూసున్నాడు ఈ అన్న. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలో వెల్గనూరు జెడ్పీ హై స్కూల్లో ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి డైనింగ్ హాల్ కట్టిండట ఈ అన్న. మూడేళ్ల పొద్దాయే ఒక్క ఐదు లక్షలే వచ్చినాయట. కడమ పైసల కోసం కాలక్షేపులు అరిగేటట్టు తిరిగిన రూపాయి కొత్తకు దిక్కులేదట. అంతేనా అమ్మా, చెప్పుకరా ఏమైందో?
టైలింగ్ చేసినాం, కరెంట్ ఫిట్టింగ్ చేసినాం, రిపేరింగ్ చేసినాం, స్టంపు కట్టినాం. ఇవరకు బిల్లులు రాలేదు. ఇరవై ఎనిమిది లక్షల పెట్టుబడి పెట్టినాం, ఒక ఐదు లక్షలు వచ్చింది. ఇక ఇప్పటికీ ఒక్క ఏం పైసా రాలేదు. అప్పుల వచ్చి మస్తు ఇబ్బంది అవుతుంది. ఒక బిడ్డ పెళ్ళికి అయింది.
అదాట సంగతి. ఈ అక్క ఇంతకుముందు ఈ బడికి విద్యా కమిటీ చైర్మన్గా ఉన్నదట. ఇక స్కూల్లో డైనింగ్ హాల్ కట్టే పని వస్తే వీళ్ళే కాంట్రాక్టు పట్టిరట. చేతిలో పైసలు లేకుంటే తెలిసిన వాళ్ళ తన మిత్రులకు తెచ్చి ఖర్చు పెట్టిరట. అగ చూడురి ప్రామిసర్ నోటు కాగితాలని ఎన్ని ఉన్నాయో. మరి ఇక కట్టుబెట్టిన డేట్ అయిపోగానే అప్పులోళ్ళు ఊకుంటారు, బొండిగల మీద కూర్చున్నారట. ఎప్పుడు ఇస్తామని ఎంట పడుతుంటే మిత్తులు కట్టలేకనే జాగలు అమ్ముకునే పరిస్థితి వచ్చిందట పాపం. ఇప్పటికైనా నాకు వచ్చే బిల్లులు ఇవ్వకుంటే నాకు సావే గతి అవుతుంది అనుకుంటా మందు డబ్బా పట్టుకొని బడిగేటుకు తాళం పెట్టిండు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి ఆయన ఆడికించి తీసుకొని పోయిర్రు. మొన్న నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం రాజురకాడ కూడా శ్రీనివాస్ అనే కాంట్రాక్టర్ అన్న గిదే తీరులో చేసిండు. ఆయన ముప్పై ఏడు లక్షలు ఖర్చు పెడితే పద్నాలుగు లక్షలే ఇచ్చిరట. కడమ పైసల కోసం ఆయన కూడా గిట్లనే గేటుకు తాళం పెట్టిండు. మొన్ననేమో పట్నంలో మైనార్టీ గురుకుల బడికి కిరాయి పైసలు కట్టలేదని ఇంటి ఓనర్ తాళం పెట్టిండు. అటు వనపర్తి జిల్లాల ఎంపీడీఓ ఆఫీస్కు కిరాయి పైసలు ఇస్తలేరని ఇంటికి తాళం పెట్టిరు ఓనర్లు. ఇంకో దిక్కు బిల్లులు ఇవ్వాలంటే కమిషన్లు కావాలని కాల్స్క తింటున్నారట ఆఫీసర్లు కొంతమంది. దుఃఖం లేనోడు బర్రెను కొన్నట్టు ఉన్నదని నెత్తికొట్టుకుంటున్నారట పాపం చాలా మంది సర్కారు బిల్డింగుల కాంట్రాక్టులు పట్టినోళ్ళు, ఆఫీసుల కిరాయికి ఇచ్చిన వాళ్ళు. ఇప్పుడు.
నాకు బిల్లులు వత్తలేవని నేను తాళం వేసిన సార్. లాట్రూమ్ బాత్రూమ్ హైదరాబాద్లే ఒక్క బిల్లు కూడా నాకు లేవలేదు. అప్పులు వచ్చి నన్ను బాధకు భరించలేక నేను మందు గేటుకు తాళం వేసిన. వచ్చి ఆమె చేసినాక చేస్తాను.
మామా నాకు జాబ్ వచ్చింది, దావత్ చేసుకుందాం బారుకు పోదాం పైగా. మామా నాకు కొడుకు పుట్టినరా, చలో దావత్ చేసుకుందాంపా. ఏ మామా నాకు లవ్ సెట్ అయిందిరా, మందు తెప్పి మామా పార్టీ చేసుకుందాం. మామా నా లవ్ బ్రేకప్ అయిపోయిందిరా, చలో పోయి తాగుదాం పారా. మామా నన్ను మా ఇంట్లో ఏ పని చేస్తలేమని తిడుతుర్రా, మస్తు బాధ అవుతుందిరా. ఆ బాధ మర్చిపోవాలంటే మందిద్దాం పా మామా. మామా నేను బండి కొన్నరా, మరి దావత్లేదా? ఇగో ఇట్లా అకేషన్ ఏదైనా మందు మాత్రం పక్కా అంటారు దోస్తులు చుట్టాలు. కానీ కామారెడ్డి జిల్లాలో కొందరు జనాలు మాత్రం మందు జోలే తీయొద్దంటుర్రు.
మందమ్ముతే చెప్పు దెబ్బల పాపచిత్తం, లక్ష జుర్మానా. అదే ఊర్లో ఎవరన్నా దొంగతనంగా మందమ్ముతున్నారని మతలావు ఇచ్చి పట్టిస్తే పదివేల ఇనాం. ఇగో ఇవి కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం కొండాపూరు, గుడితాండా, షేర్శంకర్ తాండా జనాలు చేసుకున్న తీర్మానాలు. ఆగో సర్కారులే కొత్త బార్లు వైన్సులకు పర్మిషన్లు ఇచ్చి మీరు దాగి పడిపోయి మమ్మల్ని నిలబెట్టురని అందుబాటులోకి మందు షాపులు తెచ్చి శాఖ ఓపిస్తుంటే వీళ్ళేంది గిట్ల మందు దాగుడు బందు పెట్టిస్తుర్రు అని అంటే, మందు తాగితే ఎన్ని అనర్థాలు ఉంటాయో వేరే చెప్పాలనా. సంసారాలు ఇచ్చకపోతున్నాయి, యూత్ పొరలు బండ్లు టక్కరై చచ్చిపోతున్నారు, ఇంటికి దీపాలు ఆరిపోతున్నాయి, చెట్టంత బిడ్డలు కండ్ల ముంగట రాలిపోతున్నారు. ఈ దిక్కుమాలిన తాగుడుతోటి ఇల్లు ఆగమవుతున్నది, ఊరు నాశనం అవుతున్నది. అందుకే మందు బందు పెట్టాలని తీర్మానం చేసినామంటున్నారు ఊరోళ్ళంతా.
మద్యాన్ని తెలియకుండా ఎవరు అమ్మినా లక్ష రూపాయల జరిమానా, ఏడు చెప్పు దెబ్బలు కొట్టడం జరుగుతుంది. అది కూడా ఎవరైనా తెలియకుండా అమ్మినా ఎవరైనా చూస్తే కనుక అది పెద్ద మనుషులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకు మంచి పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. ఈ మా జీపీ తీసుకున్న మంచి నిర్ణయం. దీన్ని ప్రతి మండలంలోని ప్రతి గ్రామ ప్రజలు దీన్ని మా జీపీని ఆదర్శంగా తీసుకొని ప్రతి మండలంలో ఈ బెల్ట్ షాపులను, ఈ మద్యపానాన్ని నిషేధించాలని చెప్పేసి నా యొక్క మనవి.
కామారెడ్డి జిల్లాల ఎల్లారెడ్డి, బాన్సువాడ, జుక్కల్ దిక్కు చాలా ఊర్ల పొంటి గిట్లనే మందు బందు ఉద్యమం నడుస్తున్నది. ఇప్పుడు ఏడికాడ తీర్మానాలు చేసి మందుకు నో చెప్తున్నారు జనాలు. మరి ఇక ఊర్లో మందు అమ్మొద్దంటే భయపడతట్టు ఉండాలని చెప్పు దెబ్బలు, లక్ష జరిమానాలు కూడా కట్టించుకుంటారట. అట్లనే అమ్ముతున్న వాళ్ళను ఎవరన్నా పట్టిస్తే పదివేలు ఇనాం ఇస్తామని చెప్తున్నారు. ఏదో మూడు రోజుల మురిపెం కాకుండా ఎల్లకాలం అమలు చేస్తే మరి మంచిగానే ఉంటుంది. అయితే ఊర్లో తాగకుండా బయట తాగి ఊరికి వస్తే ఏం చేస్తారు, దావతులకు పోయిన కాడ తాగి వస్తే ఏం శిక్ష చేస్తారు అని అంటే ఇక దానికి ఎవరేం చేస్తారు, ఎవరి దాలకు ఉండాలి కాదా.
తెలంగాణ అంతటా రేషన్ షాపులల్లా సన్న బియ్యం ఇస్తున్నారు కదా, అయితే ఆడాడ కొంతమంది ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయని లొల్లి పెడుతుర్రట. నీళ్ళల్లో వేయంగానే మీదికి తేలుతున్నాయి, పెంక మీద కాలుస్తే అంత కమరవాసన వస్తున్నాయి అని ఎక్స్పెరిమెంట్ల వీడియోలు తీసి సోషల్ మీడియాలకు ఇడుస్తుర్రు. మరి నిజంగానే ప్లాస్టిక్ బియ్యం ఇస్తున్నారా ఎట్లా సర్కారోళ్ళు? ఆ ముచ్చటేందో అరుచుకున్నద్దాం పార్రి.
ఇగో పులి అంటే అగో తోకానట్టే ఉంటది కదా కొంతమంది కథ. ఇగో రేషన్ షాపులల్లో ప్లాస్టిక్ బియ్యం కల్పిస్తున్నారని చెప్పి తెలిసి తెలియక పంచాదులు పెట్టుకుంటున్నారట జనాలు. సిద్దిపేట జిల్లా దుబ్బాకల ఒక ఆయనకు ప్లాస్టిక్ బియ్యం వచ్చినాయని ఎట్ట చెప్తుండో చూడు.
తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ చేరే వరకు షేర్ చేయాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నారు. ఇగో ఈ ప్లాస్టిక్ ని మేము ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి బియ్యంలో ఈ ప్లాస్టిక్ బియ్యంని కలిపి ఈ బియ్యం ఇస్తున్నారు. ఇగో ఈ ప్లాస్టిక్ని మేము ఇప్పుడు ఈ పెంక మీద వేసి
ఇన్నరా తెలంగాణ సర్కారు వాళ్ళు ప్లాస్టిక్ బియ్యం ఇస్తున్నారు, ఈ వీడియో గవర్నమెంట్కు చేరేదాకా షేర్ చేయండి ఫ్రెండ్స్ అనుకుంటా సోషల్ మీడియాలో పెడుతున్నారు గిట్లా. అయితే అసలు కథ ఏంటంటే అవి వాళ్ళు అనుకున్నట్టు ప్లాస్టిక్ బియ్యం కావు, మామూలు బియ్యం కంటే ఇంకా పదింతల ఎక్కువ బలం ఇచ్చే ఫోర్టిఫైడ్ రైస్ అట. అంటే ఈ ఫోర్టిఫైడ్ బియ్యంలా vitamin A, vitamin B complex, folic acid, zinc అసంటి రకరకాల విటమిన్లు, మినరల్స్ కలిసి ఉంటాయట. మామూలు బియ్యంలో గిన్ని గింజలు ఫోర్టిఫైడ్ బియ్యం కలుపుకొని తింటే పెయ్యికి మస్తు తాకత్ వస్తుందట. యాభై కిలోలకు అర్ధ కిలో కిలాని కలుపుతారట ఈ బియ్యాన్ని, ఎక్కువ కూడా కలపరు. పసిపిల్లలకు, బాలింతలకు, కడుపుతోటున్న ఆడోళ్లకు, పెయ్యిల బలం తక్కువ ఉన్న వాళ్ళకు చాలా మంచిగా బలం ఇస్తాయట. ఇక ఆ సంగతి తెలియక ఇవి ప్లాస్టిక్ బియ్యమే అనుకుంటున్నారు జనాలు. కాబట్టి చెప్పగల ముచ్చట ఏంటంటే సన్న బియ్యంలో కలిసేటి ప్లాస్టిక్ బియ్యం కావు, పెయ్యికి మంచి బలాన్ని ఇచ్చే ఫోర్టిఫైడ్ రైస్ అన్నట్టు. అయినా ప్లాస్టిక్ బియ్యం ఇయ్యాలంటే కిలో ప్లాస్టిక్ బియ్యం కంటే ఎక్కువ రేటు పడుతుందా. అసొంటి ప్లాస్టిక్ బియ్యాన్ని జనాల కోసం ఎక్స్ట్రా పైసలు ఖర్చు పెట్టి తయారు చేసి ఇస్తుండొచ్చునా తెలియని ముచ్చట కాకుంటే. కానీ నిజం గల్మ దాటే లోపల అబద్ధం ఊరు చుట్టొస్తుంది అన్నట్టు ఇసొంటి పుకార్లు అయితే దబ్బున షికార్లు ఎత్తుంటాయి మన తాన.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి బియ్యంలో ఈ ప్లాస్టిక్ బియ్యంని కలిపి ఈ బియ్యం ఇస్తున్నారు. ఇగో ఈ ప్లాస్టిక్ని మేము ఇప్పుడు ఈ పెంక మీద వేసి.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.